Hi everyone, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీరు Visualisation ఎలా చేయాలి, ఎంత అద్భుతంగా చేయాలి, మీ రేపటి భవిష్యత్తు ఇప్పుడున్న స్థితి మారటానికి ఆ Visualisation ఒక రాకెట్ లాగా పనిచేస్తుంది. తెల్లవారేదాకా, చీకట్లు పారిపోయేదాకా మీకు మీ స్వప్నమే కనిపిస్తూ ఉండాలి. మీ కళ్ళ ముందు ఏం జరుగుతున్నా దాన్ని పట్టించుకోకూడదు. అంతగా మీరు ప్రాణం పెట్టినప్పుడు, ధ్యాస పెట్టినప్పుడు, దాని మీదే తదేకంగా నిరంతరం ఆ ఆలోచనలో ఉన్నప్పుడు అది కదలటం మొదలవుతుంది. మీరు ఇక్కడ కష్టాలతో సతమతమైపోవటానికి మీరు ఇక్కడ పుట్టలేదు. మీరు ఇక్కడ అద్భుతమైన ఆనందకరమైన జీవితాన్ని జీవించడానికి ఇక్కడ జన్మించారు. Welcome to my channel. నేను infinity universe Suresh, celebrity life కోచ్ని, law of attraction గురువుని, HO'OPONOPONO ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే, మీరు కలలకనే జీవితం అద్భుతంగా ఉండాలని, ప్రతిదీ మీరు సాధించాలని నా వంతు సహాయాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ అందిస్తున్నాను, అనంత విశ్వశక్తి యొక్క అనుగ్రహంతో. ఇక్కడ ఇందాక చెప్పాను, కష్టాలతో సతమతం అయిపోవటానికి ఇక్కడ ఎవరూ జన్మించలేదు. యూనివర్స్ ఏం చెప్తుందంటే, యూనివర్స్ అంటే అనంతం. అసలు యూనివర్స్ అంటే ఒక మహోన్నతమైన శక్తి, దాన్ని మించింది ఈ విశ్వలోకాల్లో మరొకటి లేదు. దాని అండర్లోనే ఈ భూమి అనే గ్రహం, ఇన్ని కోట్ల మంది, ఈ సమస్త జీవరాశులు, ఇన్ని సముద్రాలు, ఇంకా అనేక గ్రహాలు ఒక చిన్న చిన్న బాల్స్ కింద ఆ మహోన్నతమైన అనంతమైన అంటే ఎండింగే లేదు, అంతు లేదు, చివరి భాగం అంటూ లేని ఆ మహోన్నతమైన శక్తిలో ఇవి బాల్స్ కింద ఒక రిమోట్ కంట్రోల్గా తిరుగుతున్నాయి. ఆ శక్తి యొక్క ఆదేశాలతోనే ఒక ఇసుక రేణువుతో సహా సమస్తం ఆ శక్తిలో భాగంగా ఆ శక్తి ఏం చెప్తే అది చేయటమే తప్ప మరొక మార్గం లేదు. అలాంటి మహోన్నతమైన శక్తితో మనం కనెక్ట్ అయితే ఎవరి మీద ఆధారపడాల్సిన పని లేదు. ఒక రాజకీయ నాయకుడు అండగాని, ఇంకా ఏదేదో డిపార్ట్మెంట్స్ అండగాని, ఇంకెవరినో దేహి అంటాం కానీ, డిప్రెషన్కి వెళ్ళటం కానీ ఏమీ అవసరం లేని ఒక అంతులేని విలువైన శక్తితో కనెక్ట్ అయితే ప్రపంచం మొత్తం మీ మోకరిల్లి మీ దగ్గర ప్రణమిల్లుతుంది, మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. కాకపోతే అనేక చిన్ననాటి నుంచి అనేక సంఘటనలు చూడటం ద్వారా ఆ నెగటివ్ బ్లాక్స్ విపరీతంగా పెరిగిపోయి లక్షల్లో ఇప్పుడు నమ్మకుండా అది అడ్డుకుంటా ఉంటాయి. నువ్వు నమ్మొద్దు అంట. ఎందుకంటే విశ్వశక్తిని నమ్మితే ఆ చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోవాలి, ఆ వ్యక్తికి రిలీఫ్ వచ్చేస్తుంది. ఆ చెడు శక్తులన్నీ కూడా ఆ సైతాను శక్తులు అంటారు, క్షుద్ర శక్తులు అంటారు. అవి పట్టుకుని మూఢనమ్మకాల రూపంలో నువ్వు బాగుపడొద్దు, నువ్వు అటే, ఎందుకంటే అది విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. యూనివర్స్ సైడ్ వచ్చినప్పుడు దాని స్థావరాన్ని ఖాళీ చేయాలి కదా, అది ఖాళీ చేయనివ్వదు, ఆ వ్యక్తిని నమ్మనివ్వదు, క్వశ్చన్ చెప్పిస్తూ ఉంటుంది, నువ్వు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని.
ఆ చెడు శక్తి ఎప్పుడైతే వదిలిపోతుందో ఒక కొండంత భారం బరువు దిగిపోయినట్టు అయిపోతుంది. ప్రతిదీ అట్రాక్ట్ అవుతుంది. అందుకనే ఆ మహోన్నతమైన విశ్వశక్తి డైరెక్ట్గా రాదు, మాలాంటి గురువుల్ని ఎన్నుకుంటుంది. మీకు నచ్చిన గురువుని విశ్వశక్తిని అడిగి మీకు ఏ మనసులో ఆ మాటలు కనెక్ట్ అవుతాయో అలాంటి గురువుతో మీరు క్లాస్ చెప్పించుకోండి, లైఫ్ అద్భుతంగా ఉంటుంది. అలా మీరు కష్టాలు పడటానికి ఇక్కడికి రాలేదంటే యూనివర్స్, ఎందుకంటే మీరు క్రియేటర్స్. మనలో ఉన్న ఆత్మ ఉంది, అది విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంది, రిమోట్ కంట్రోల్ కలిగి ఉంది. మనలోనే విశ్వం ఉంది, ఆ శక్తి మన ఆత్మ ద్వారా కనెక్ట్ అయి ఉంది. ఇక్కడ ఏమని అనుకుంటామో, ఏడుస్తామా, బాధపడతామా, తీవ్రంగా మనోవేదన గురవుతామా, అవన్నీ వందల రెట్లు తిరిగి ఇవ్వటమే ఆ శక్తికి తెలుసు. అది మనం కోరుకున్నాం అనుకుంటుంది. ఇక్కడ తెలివైన వ్యక్తులు ఆలోచనల తీరు మారుస్తారు. ఆ విజువలైజేషన్లో ఆ మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అయినప్పుడు మన ఆత్మ ఇక్కడ ఏం మాట్లాడతామో, ఏం ఊహిస్తామో, ఏమి Visualisation చేస్తామో అవన్నీ విశ్వంలోకి పంపించి ఆ తరంగాలను ఈ ప్రపంచాన్ని, మనుషులను, సంఘటనలను చైతన్యపరిచి, డబ్బుని, సంపదలను, సమస్తాన్ని చైతన్యపరిచి ఒక మిరాకిల్ చేసి మన వద్దకు వస్తువు రూపంలో తీసుకొస్తుంది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, నేను చెమటోర్చి పనిచేస్తే తప్ప ఇల్లు గడవట్లేదండి అంటుంటారు. అది అఫర్మేషన్ అవుతుంది. చెమటోర్చి బాగా ఒళ్ళు హోనమైపోయేలా చేసి ఆ రోజు కూలి తీసుకుని అలా చేసేలా చేస్తుంది. మాట్లాడే విధానాన్ని మార్చాలి. ఇక్కడ వారాంతం అలా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు చెప్తూ ఉంటారు పక్కింటి వాళ్ళతో, ఫ్రెండ్స్తో, మాకు పని చేస్తేనే గడుస్తుంది అంటారు. దాన్ని అఫర్మేషన్ కింద తీసుకుంటుంది యూనివర్స్. అలా పని చేస్తేనే తప్ప డబ్బు రాకుండా చేసేస్తుంది. ఇంకా అనేక రూపాల్లో మిరాకిల్స్ రూపంలో రావాల్సినవి కూడా రావు. మీ నుదిటి రాత ఎవరో రాయలేదు. మీరు రోజు గడిసేసరికి అలసిపోతూ నా నుదిటి రాత ఇంతే అని మీరు అంటున్నారు, తెలియక అంటున్నారు. నుదిటి రాతలు, చేతి గీతలు, నెత్తి మీద రాతలు ఇలాంటివి ఏమీ లేవు. అవన్నీ వట్టి స్ట్రాస్ అన్నమాట, మూఢనమ్మకాలు. మీరే క్రియేటర్స్, మీరే మీ నుదుటి మీద రాసుకోవాలి. ఒక క్రియేషన్ బుక్ అనేది తీసుకుని చెరిపేయండి పాత రాతల్ని, కొత్త రాతలను రాయండి. ఎలా కావాలో చెలరేగిపోండి. ఆ బుక్లో మీ పదాలు వాడుతున్నప్పుడు మీ శరీరంలో వైబ్రేషన్స్ రావాలి. అంత స్పెషల్ పర్సన్కి ప్రపంచంలో నేను ఎదగాలనే కోరిక నర నరాల్లో, కణకణాల్లో నిలిచిపోయేలాగా రాయాలి. మీకే శరీరం అంతా వైబ్రేషన్స్ అంటే ఆనంద కెరటాలు వెల్లు విరియాలి. అలా మీరు రాసినప్పుడు అది మీ నుదిటి రాత, అది విశ్వంలోకి వెళుతుంది. మన రాతను మనమే రాసుకోవాలి. ఎందుకు? మన సృష్టికర్తలం. ఒక మహోన్నతమైన వెలకట్టలేని మరణం లేని శక్తి మనలో ఉంది. అది ఆత్మ, దానికి మరణం లేదు. అదే సోల్, అదే సబ్ కాన్షియస్ మనస్, అదే అంతరాత్మ.
అదే ఇన్నర్ చైల్డ్. అలాంటి మరణం లేని శక్తిని మనలో పెట్టుకుని వాల్యూ లేని, ప్రాణం లేని వాటి వెనకాల తిరుగుతున్నామంటుంది యూనివర్స్. నీకు ఒక మరణం లేని శక్తిని ఇస్తే నువ్వు మరణము అంటే ప్రాణం లేని వాటి చుట్టూ తిరుగుతున్నావు, నీ టైంని వేస్ట్ చేసుకుంటున్నావు అని చెప్తుంది. కాబట్టి మీరు శక్తిహీనులు కాదు, మీరు చాలా శక్తివంతులు, విలువైన వాళ్ళు. మీరు ఒక అద్భుతాన్ని మీరు గుర్తుపెట్టుకున్నప్పుడు అది బయటకు వస్తుంది. మీరు విచారంలో మునిగి తేలటానికి ఇక్కడికి రాలేదు. భయపడుతూ బతకడానికి, ఎవరినో చూసి వణికిపోవటానికి ఇలాంటి జీవితం మీకు అక్కర్లేదు. లేవండి, తెల్లవారేదాకా, చీకట్లు పారిపోయేదాకా మీ ఆలోచనలు రేపటి భవిష్యత్తు ఎలా ఉండాలో ఈ రోజే డిజైన్ చేయండి. ఈ రోజే క్రియేషన్ బుక్లు రాసుకోండి. మీ కలలు కనే జీవితం సంపూర్ణ ఆరోగ్యంతో, కుతూహలంగా, ఉత్సాహంగా, విలువైన వ్యక్తి, లైఫ్ పార్ట్నర్ మీకు ఎలా ఉండాలో, ఆ క్యారెక్టర్ ఎలా ఉండాలి, గుణాలు ఎలా ఉండాలి, లక్షణాలు ఎలా ఉండాలి, మీతో ఎలా ఉండాలి, అన్ని రకాలుగా యోగ్యురాలైన, యోగ్యుడైన వ్యక్తిని ఎన్నుకుని పొందే అన్ని హక్కులు మీకున్నాయి. ఆ రాయటం ఎలాగా, ఆ కోరుకోవటం ఎలాగా, ఎలా Visualisation చేయాలన్న దాన్ని గురువులుగా మీరు కాంటాక్ట్ చేసి లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మమ్మల్ని మీరు సంప్రదించినప్పుడు, మీకు నచ్చిన గురువుని ఎన్నుకున్నప్పుడు, మీకు నచ్చినట్టుగా లైఫ్ ఎలా ఉండాలో మీరే ఆ గురువు ద్వారా మొత్తం పొందుతారు. మా ద్వారా మీరు ఏ గురువు కావాలో విశ్వాన్ని అడగండి. నా జీవితాన్ని పూర్తిగా మార్చివేసే ఈ ప్రపంచంలో స్పెషల్ పర్సన్గా నేను ఎదిగేలాగా ఒక గురువుని, ఆ జ్ఞానం గల వ్యక్తిని నాకు పరిచయం చేయమని మీరు అడిగినప్పుడు తప్పకుండా మీరు విశ్వాసంతో అడిగితే అద్భుతాలు జరుగుతాయి. ఇట్లా మీరు ప్రేమ జీవితాన్ని, విలువైన జీవితాన్ని, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యకరంగా, యంగ్గా, యవ్వనంగా, కళకళలాడుతూ తెలివితేటలతో దూసుకుపోయేలాగా మిమ్మల్ని పునఃసృష్టి చేయమని మీ ఆత్మని అడగాలి. విశ్వశక్తితో కనెక్ట్ అయితే అద్భుతాలు జరుగుతాయి. తెల్లవారేదాకా మీ కోరికలను నిద్రపోకుండా అవసరమైతే ఒక యజ్ఞంలా తీసుకుని ఆ పౌరుషంతో, పట్టుదలతో జీవితాన్ని మార్చే శక్తి నాలో ఉన్నదని తెలిసినప్పుడు ఆ తాళం చెవిని తెరవాలి. నీకు అతి సమీపంలోనే స్వర్గధామం ఓపెన్ అవుతుంది. అప్పుడు ఆటంకాలు తొలగిపోతాయి. ఆ సంగతి మీరు ఒప్పుకున్నప్పుడు, గ్రహించినప్పుడు వీటన్నిటిని పొందే శక్తి మీలోనే ఉంది, ప్రతి ఒక్కరిలోనూ ఉంది. ఎవరూ తక్కువ కాదు. పేదరికంలో మగ్గిపోవటానికి ఇక్కడ జన్మించలేదు. ఏ వ్యక్తి అయినా ఈ అందమైన, ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి ధనవంతుడయ్యే హక్కు ఉంది. ఇది నా జన్మ హక్కు అని చేతులు పైకెత్తి ఆ విశ్వశక్తిలోకి ప్రకటించమంటుంది. ఓ మహోన్నతమైన అనంతమైన విశ్వ మేధస్సు, నన్ను ఈ ప్రపంచంలో ఇతరుల కంటే భిన్నంగా తెలివైన వ్యక్తిగా, ఇతరులకు మేలు చేసే వ్యక్తిగా, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా అద్భుతాలు నాకు చేస్తావు, నేను విశ్వసిస్తున్నాను. ఆ మార్గాలన్నీ కూడా నాకు ఓపెన్ చేస్తావు. ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మనుషులను, సంఘటనలను, పరిస్థితులను, డబ్బుని, ప్రతి దాన్ని ప్రకృతితో సహా చైతన్యపరిచి నాకు అవే ఏర్పాటు చేస్తావని విశ్వసిస్తున్నానని ఎంతో విశ్వాసంగా, కఠోర దీక్షతో, ప్రేమతో ఆ తరంగాలను మీరు విశ్వంలోకి వదిలిపెట్టాలి. మీ ఆత్మ ద్వారా అద్భుతాలు చూస్తారు. ఈ అనంత విశ్వాన్ని అలుముకుని పాలిస్తున్న మహాశక్తి ఒకటి ఉంది. ఆ శక్తిలో మీరు ఒక భాగం. అదే సబ్ కాన్షియస్ మనస్, అదే ఇన్నర్ చైల్డ్, అదే అంతరాత్మ, అదే సోల్, అదే అంతులేని మేధస్సు. అది కనిపెడితేనే ఈ ప్రపంచం ఈరోజు ఇంత సుందరంగా వెలిగిపోతుంది. ఒక మెడిసిన్ కానీ, ఒక జబ్బుకు టాబ్లెట్ కానీ, సైన్స్ కానీ, ఇప్పుడు మనం ఉపయోగిస్తున్న ప్రతి టెక్నాలజీ కానీ, ఎగురుతున్న విమానాలు కానీ, రాకెట్స్ కానీ, సైంటిస్టులు అయ్యారంటే కేవలం మన ఆత్మ ద్వారానే ప్రతిదీ కనిపెట్టడం జరిగింది. అత్యద్భుతమైనటువంటి 145 అంతస్తుల నక్షత్ర హోటలే కానీ, ఇప్పుడు ఉపయోగిస్తున్న కరెంటే కానీ, ఉపయోగిస్తున్న మెడిసినే కానీ, మనం చదువుతున్న జ్ఞానమే కానీ, ప్రతిదీ కూడా మనలోని ఆత్మ ద్వారానే వారందరూ కనిపెట్టారు. వారు సైంటిస్టులు, ఇంకా అనేక మందికి మన కళ్ళ ముందున్నారు. ఇది సత్యం అన్నమాట. అంటే మనం అద్భుతాలు చేయాలంటే అద్భుతంగా ఆలోచించాలి, అద్భుతంగా మాట్లాడాలి, అద్భుతంగా రాయాలి, అద్భుతాలే స్టేజ్ మీద ప్రజెంటేషన్ ఇవ్వాలి. మన నుంచి ఏది వెళ్ళకుండా అటు నుంచి ఏది రాదు. ఇవ్వండి పొందండి అని ఉంది ఆ సూత్రం యూనివర్స్ నియమాలు. ఏది ఇవ్వకుండా ఏది రాదు. ఒక స్టేజ్ మీద ఒక గాయకుడు గాని గాయకురాలు గాని అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేస్తేనే ఆ ఈలలు, చప్పట్లు, సన్మానాలు వస్తాయి. టాలెంట్ని దాచుకుని దాక్కుని భయపడుతూ నాకు సిగ్గు, నాకు భయము అంటే ఎవరు వచ్చి సన్మానించరు. మీకు ఎలాంటి జీవిత భాగస్వామి కావాలో కోరుకోకుండా, ఆ కోరికలు విశ్వంలోకి పంపించకుండా ఆ వ్యక్తి ఎక్కడున్నాడో యూనివర్స్ తీసుకురాదు. ఏ శక్తి జాలి తలవదు. మన నుంచి వైబ్రేషన్స్ ఏం కావాలో ఆ క్రియేషన్ బుక్లో రాసుకుని తపన పడిపోతే తప్ప ఆ జీవితం మారదు. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్ గురువులుగా మమ్మల్ని యూనివర్స్ ఎన్నుకుంటుంది. ఆ జ్ఞానాన్ని యూనివర్స్ ఇస్తేనే చెప్పడం జరుగుతుంది. అదర్వైజ్ ఎవరికి ఓన్గా జ్ఞానం రాదు. విశ్వశక్తి కనెక్ట్ అయ్యి మహాపురుషుల్ని ఎన్నుకుని ప్రపంచంలోకి వదిలిపెడుతుంది తన జ్ఞానాన్ని ఇచ్చి. వాళ్ళలో చురుకుదనం, చలాకితనం లోపల ఎక్కడో అది పెరిగేలాగా, ఒక వాక్యాన్ని ఎక్కడో హృదయానికి తట్టుకునేలాగా లేపుతుంది. అప్పుడు వాళ్ళలో ఆ చురుకుదనం మొదలవుతుంది. ఛీ, నేను ఇట్లా జీవించకూడదు, ఈ రోజు నుంచి నా జీవితాన్ని ఇట్లా వేస్ట్ చేసుకోకూడదనే పౌరుషం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీకు జాబ్ కోసం కావాలా, ఇల్లు కావాలా, లైఫ్ పార్ట్నర్ కావాలా, మీరే ఎంపిక చేసుకోవాలి. ఒకవేళ జాబ్ కోసం అయితే చాలామంది అడిగారు కాబట్టి మీరు ఏం చదివారో ఆ సర్టిఫికేట్స్ అన్ని ప్రిపేర్ చేసుకోవాలి.
అంతా ప్రిపేర్ చేసుకుని ఆ సర్టిఫికేట్స్తో మీరు కోరుకున్న కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడే మీరు చాలా ఇష్టంగా Visualisation చేసుకోవాలి ప్రతి నైట్. ఒకవేళ మీరు రేపు వెళ్తున్నారనగా ఈరోజు ఎంతో పాజిటివ్గా మాట్లాడండి. నేను వెళితే ఇస్తారా అలాంటి అనుమానాలు రాకూడదు. చాలా పాజిటివ్గా ఒకే వాక్యాన్ని ఖచ్చితంగా నాకు ఆ జాబ్ వస్తుంది, నేను విన్ అవుతాను అంటూ మాట్లాడండి. ఆ జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు హో'ఓపోనోపోనో ప్రేయర్ చెప్పుకుని వెళ్ళండి. ఆ జాబ్ నేను పొందాను, thank you universe, నీ ప్రేమను కురిపించి నీ ఆశీస్సులు నాకు అందించినందుకు thank you అని చెప్తూ I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పుకుంటూ ఆఫీస్కి వెళ్ళేదాకా, ఇంటర్వ్యూ మొదలయ్యేదాకా చెప్తూనే ఉండండి ఆపకుండా. అలా ఆ ప్లేస్కి వెళ్ళి ఇంటర్వ్యూలో మీ ప్రజెంటేషన్ చాలా చక్కగా కాన్ఫిడెంట్గా మీరు ఇస్తున్నట్టుగా బాస్ ముందు ఊహించుకోవాలి. తర్వాత ఆ ఇంటర్వ్యూలో మీ మాటలతో ఆ కంపెనీ బాస్ చాలా ఇంప్రెస్ అయినట్టుగా Visualisationలో ఊహించాలి. ఆ నెక్స్ట్ ఆ ఇంటర్వ్యూలో ఉన్న సమయంలో మీలోని గొప్ప అంతులేని శక్తి మీకు ఆ జ్ఞానాన్ని ఆటోమేటిక్గా అక్కడ ప్రజెంటేషన్ చేసేలాగా అంత తెలివిని, అంత ధైర్యాన్ని, శక్తిని మీకు ఇస్తున్నట్టుగా ఊహించుకోవాలి. ఆ తర్వాత ఇంటర్వ్యూ కోసం వెళ్ళిన ఆ కంపెనీ వారు మీ ప్రజెంటేషన్ చూసి, మీ టాలెంట్ని, మీరు చెప్పిన మాటల్ని, ఆ జవాబుల్ని చూసి మంత్రముగ్ధులై ఆన్ the స్పాట్లో మీరు కోరుకున్న దానికంటే ఎక్కువ శాలరీ ప్యాకేజీ ఇచ్చి విత్ ఆ ప్యాకేజీతో పాటు ఆన్ the స్పాట్లో ఆఫర్ లెటర్ కూడా ఇచ్చినట్టుగా చిరునవ్వుతో మీరు ఆ ఇమాజినేషన్ చూడాలి. అట్లా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మీలోని అంతులేని తెలివితేటలు ఆ కంపెనీకి అవసరమని వాళ్ళు మీతో అన్నట్టుగా, మీలాంటి వాళ్ళ కోసమే మేము ఎదురు చూస్తున్నాం, మీ టాలెంట్ చాలా బాగుంది, మీరు ఇచ్చిన ప్రజెంటేషన్కి మేము ఫ్లాట్ అయ్యాం, అప్రిసియేషన్ చేస్తున్నట్టుగా మిమ్మల్ని షేక్ హ్యాండ్ ఇచ్చి ఆ ఆఫర్ లెటర్ మీరు కోరుకున్న కంటే ఎక్కువ శాలరీ ఇచ్చి మీరు చాలా సంతోషపడేలాగా ఆ లెటర్ తీసుకుని ఇంటికి వచ్చినట్టుగా, ఒక స్వీట్ బాక్స్తో ఇంట్లో వాళ్ళందరికీ హ్యాపీ న్యూస్ చెప్పినట్టుగా, ఇంట్లో మీ పేరెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టుగా ఒక సెలబ్రేషన్స్ లాగా ఆలోచనలు ఇష్టంగా పంపించాలి. అప్పుడు అవే విషయంలోకి వెళ్ళి యాజ్ అట్ ఈజ్గా మీకు తిరిగి వస్తాయి. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు మన జీవితాన్ని మనమే క్రియేట్ చేసుకోవాలి. వేస్ట్గా టయాన్ని వృధా చేసుకోకూడదు. పాజిటివ్గా ఆలోచించండి. పాజిటివ్తో మీకు వస్తాయి, మీరు కోరుకునే అన్ని జరుగుతాయి. మీరు కోరుకునే ప్రతి కోరిక నెరవేరాలని ఆ విశ్వాన్ని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.